విశాఖ జిల్లా గాజువాకలో Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో అనాథాశ్రమాలకు పండ్లు, కూరగాయలతో పాటు భోజనాలను ఏర్పాటు చేసి తన ఉదారతను చాటుకుంది. రంజిత్ ఎంటర్ప్రైజెస్ అధినేత ట్రస్ట్ డైరెక్టర్ దాసరి బుజ్జి చేతుల మీదుగా వీటిని చిన్నారులకు అందజేశారు. ట్రస్ట్ డైరెక్టర్ కోయిలాడ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బుజ్జి మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న వారి కన్నీళ్లు తొడవటమే ట్రస్ట్ లక్ష్యమని పేర్కొన్నారు.
ఈరోజు మా మేడం గారు పుష్పలీల మేడం గారు పర్యవేక్షణలో ఇంత చక్కని ఆశ్రమంలో అడుగు పెట్టడం చాలా చాలా ఆనందదాయకం. నిజంగా దాసరి బుజ్జి గారి దేవుడు పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరుగుతాయని మేము ఎప్పుడూ ఊహించలేదు. ఇలా కూడా చేస్తారా, ఈ విధంగా కూడా చేస్తారా అన్న స్థాయిలో జరుగుతుండటం చాలా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే దాసరి బుజ్జి గారు ధన్యజీవి, చిరంజీవి. ఎందుకంటే ధన్యజీవి, చిరంజీవి ఊహలు చాలామందికి ఉంటాయి, ఊహలకి రెక్కలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కానీ ఆ ఊహల్ని నిజ జీవితంలో కూడా అమలుపరచడం కొంతమందికే సాధ్యం. ఆ సాధ్యాన్ని ఈరోజు మన ముందుంచిన దాసరి బుజ్జి గారి దేవుడి పుట్టినరోజు వేడుకలు చక్కగా చక్కగా, ఎంత చక్కగా అంటే ఒకవైపు నుంచి కార్మికులకి నిత్యావసర వస్తువులు, రెండో వైపు నుంచి ట్రస్ట్లో ఉన్న పిల్లలకి విందు భోజనాలు, మూడో వైపు నుంచి పిల్లలకి పుష్పలీల మేడం గారు ఏదైతే ఆశించారో అంత చక్కని ఫ్రూట్స్, అంత చక్కని కూరగాయలు, ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన దాసరి బుజ్జి గారి దేవుడిగా నిండు నూరేళ్ళు చల్లగా మెల్లగా అంటే నవ్వుతూ నవ్విస్తూ ఆనందంగా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఎప్పుడూ కూడా నిజంగా మెగా లెవెల్లో ఆయన జీవితం అంతా కూడా ఆనందదాయకంగా ఉండాలని ఆయనతో పాటు ప్రతి అడుగు వేస్తున్న నిజంగా ఆయన శిష్యుడిగా ఉండటం నిజంగా బుజ్జి గారి జీవితం ధన్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి గట్టిగాను.
సార్, నా పేరు బుజ్జి. మా బాసు బర్త్డే. మా బాస్ అంటే మాకు దేవుడు, మాకు బతుకు తెరువుని ఇచ్చినటువంటి వ్యక్తి. ఆయన బర్త్డే 4వ తారీఖు నా అయినప్పటికీ కూడా 1వ తారీఖు నుండి ఆయన పేరు మీద, అంటే ఆయన పేరు పెట్టడానికి కూడా మాకు అర్హత లేదు అన్నటువంటి మాకు దేవుడితో సమానం కనుక ఆయన కోసం 1వ తారీఖు నుండే 1వ తారీఖు కార్మికులకు రైస్ పంపిణీ అది చేసాం. అలాగే 2వ తారీఖు అనాథ శరణాలయంలో భోజనాలు పెట్టడం జరిగింది. అలాగే 3వ తారీఖు పలు ఆశ్రమంలో గాజువాకలో ఉన్న అనాథ శరణాలయంలో అన్నింటిలో కలిపి పళ్ళు పంపిణీ, అలాగే భోజనాలు కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నాం. అలాగే రేపు 4వ తారీఖు కాన్వెంట్ దగ్గర ఎర్నిమాంబ గుడి దగ్గర గొర్రెపోతు కోస్తూ ఆయన బర్త్డే సందర్భంగా మజ్జిగ కేంద్రం ఏర్పాటు చేయడం, అలాగే పేదవాళ్ళకి ఆడవాళ్ళకి చీరల పంపిణీ, అలాగే మొక్కల పంపిణీ జరుగుతుంది.